ఇంటర్లింక్ ఫేక్ అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఒక గట్టి స్లిప్పర్ షాట్. కానీ ఈ వీడియో మీకు అర్థం కాకపోతే కొంతమంది డబ్బులు పోగొట్టుకుంటారు, ఇంకొంతమంది బిగ్ ఆపర్చునిటీ మిస్ అవుతారు. ఈరోజు సంథింగ్ రియల్ జరిగింది. వియత్నాం ఈవెంట్ తర్వాత Interlink Visa card officially dispatched. Interlink Visa card delivery start అయిపోయింది. వియత్నాం నుంచి ఆల్రెడీ మన ఇండియాకి డిస్పాచ్ కూడా జరిగింది. Swap party prize pool live అయింది. రెఫరల్ ఫన్నల్ మోడల్ యాక్టివేట్ అయింది. ఇవన్నీ గుడ్ న్యూస్ మాత్రమే కాదు, ఇందులో డేంజర్ కూడా ఉంది. అందుకే జాగ్రత్త, ఇది అందరికీ లాభం కాదు. ఈ వీడియో చివర్లో ఒక ట్రూత్ బాంబ్ చెప్తాను. ఎవరు ఇమీడియట్గా డబ్బులు పెట్టడం ఆపేయాలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియో స్కిప్ చేస్తే you will miss the most important financial safety tip. ముందుగా బిగ్గెస్ట్ డౌట్ని కిల్ చేద్దాం. చాలామంది అంటున్నారు ఇంటర్లింక్ ఫేక్ బ్రో అని, కానీ ఇది ఫేక్ కాదు. వియత్నాం ఈవెంట్ తర్వాత కోర్ అంబాసిడర్స్కి first batch Interlink Visa cards already deliver అయ్యాయి. ఇప్పుడు ఇంపార్టెంట్ పాయింట్ వినండి. ఇది క్రెడిట్ కార్డ్ కాదు, ఇది crypto debit bridge. Simple example, మీ దగ్గర USDT ఉంది. షాప్లో INR మాత్రమే తీసుకుంటారు. మీరు కార్డ్ స్వైప్ చేయగానే బ్యాక్ ఎండ్లో HPX engine work అవుతుంది. USDT సెకండ్స్లో INRగా కన్వర్ట్ అవుతుంది. మర్చెంట్కి INR వెళ్తుంది, మీరు క్రిప్టో స్పెండ్ చేస్తారు. మ్యాజిక్ షాప్లో కాదు, బ్యాక్ ఎండ్లో జరుగుతుంది. ఇప్పుడు కార్డ్ కోర్ అంబాసిడర్స్ దగ్గర స్టార్ట్ అయింది, కానీ ఇది స్టార్టింగ్ ఫేజ్ మాత్రమే. రోల్అవుట్ గ్రాడ్యువల్గా ఉంటుంది. నెక్స్ట్ ఫేజెస్లో ఎలిజిబుల్ యూజర్స్ అందరికీ స్టెప్ బై స్టెప్ కార్డ్స్ వస్తాయి. కాబట్టి ఎవరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. పేషెన్స్ ఉంచండి, ఒఫీషియల్ ప్రాసెస్ ఫాలో అవుతుంది. ఇప్పుడు అందరూ ఎక్కువగా మాట్లాడుకుంటున్న అప్డేట్ ఏంటంటే స్వాప్ పార్టీ మరియు 20,000 USDT prize pool. చాలామంది ఏమనుకుంటున్నారంటే, బ్రో నేను స్వాప్ చేస్తే డైరెక్ట్గా 20,000 USDT win అయిపోతుంది అని. అది పూర్తిగా రాంగ్ మైండ్ సెట్. ఇప్పుడు సింపుల్గా అర్థమయ్యేలా చెప్తాను. ప్రైస్ పూల్ 20,000 USDT ఉంది, కానీ అది ఒక్కరికి కాదు. విన్నర్స్ మొత్తం టాప్ 100 పీపుల్ గ్లోబలీ. అంటే ప్రపంచం మొత్తం నుంచి టాప్ 100 మందికే ప్రైస్ డివైడ్ అవుతుంది. మన ఇండియా నుంచి రియలిస్టికల్లీ చూస్తే మ్యాక్సిమం 5 to 10 మెంబర్స్కి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కాంపిటీషన్ ఎవరి వద్ద ఉందో తెలుసా? చైనా, యుఎస్, పాకిస్తాన్ లాంటి కంట్రీస్ నుంచి ఫుల్ టైం ప్రొఫెషనల్ ట్రేడర్స్. ఇక్కడ ర్యాంక్ రావాలంటే లక్ అసలు సరిపోదు. వాలెట్లో ఎంత స్వాప్ వాల్యూమ్ ఉంది, రెఫరల్ ఫనల్ స్కోర్ ఎంత ఉంది, ఎక్స్ ట్విట్టర్లో యాక్టివిటీ ఎంత కన్సిస్టెంట్గా చేస్తున్నారో, ఇవన్నీ మ్యాటర్ అవుతాయి. ఇది ఫైనాన్షియల్ అడ్వైస్ కాదు, నేను ఏ ఇన్వెస్ట్మెంట్ రికమెండ్ చేయడం లేదు. మీకు క్రిప్టో స్వాపింగ్ గురించి క్లియర్ నాలెడ్జ్ లేకపోతే don't touch this event. ఎందుకంటే తెలియకుండా చేస్తే ఉన్న డబ్బులు స్లోలీ పోయే రిస్క్ ఉంది. ఫ్రీ మైనింగ్ చేసేవాళ్ళు సేఫెస్ట్ ఆప్షన్ ఏంటంటే జస్ట్ మైన్ చేయండి, గ్యాంబుల్ చేయకండి. సరే, ఇప్పుడు అసలు ఇంపార్టెంట్ పార్ట్కి వచ్చాం. ఇది థియరీ కాదు, ప్రాక్టికల్ గైడ్ కాబట్టి జాగ్రత్తగా చూడండి. ముందుగా ఇంటర్లింక్ యాప్ ఓపెన్ చేయండి. కింద బాటంలో గ్లోబల్ ఐకాన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. పై టాప్లో వాలెట్ అనే ఆప్షన్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. అక్కడ మీకు New Year swap party banner కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు కనెక్ట్ your wallet అని అడుగుతుంది. అక్కడ ఇంటర్లింక్ వాలెట్ సెలెక్ట్ చేయండి. వాలెట్ కనెక్ట్ అయిన తర్వాత పేజ్ని కొంచెం కిందకి స్క్రాల్ చేయండి.
ఇక్కడ చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. రెఫరల్ స్కోర్ సెక్షన్ కింద "ఎంటర్ your ఇన్వైటర్స్ కోడ్" అని ఒక బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్ ఖాళీగా వదిలేస్తే మీరు గెస్ట్ లాగానే ఉంటారు, పాయింట్స్ రావు. కనెక్ట్ అయితేనే బోనస్ పాయింట్స్ జనరేట్ అవుతాయి. అందుకే ఆ బాక్స్లో ఒక వ్యాలిడ్ కోడ్ ఎంటర్ చేయాలి. ఎగ్జాంపుల్గా M4ECS2NJ లాంటి కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. ఇది మిమ్మల్ని ఒక యాక్టివ్ టీమ్కి లింక్ చేస్తుంది. కానీ ఇక్కడ ఒక బిగ్ వార్నింగ్ ఉంది. పైన కనిపించేది మీ ఓన్ ఇన్విటేషన్ కోడ్, కింద కనిపించేది ఫ్రెండ్ కోడ్ ఎంటర్ చేయాల్సిన బాక్స్. మీ ఓన్ కోడ్ని కాపీ చేసి పేస్ట్ చేయకండి. That will not work, system accept చేయదు. ఎప్పుడు వేరే వాళ్ళ కోడ్ మాత్రమే ఎంటర్ చేయాలి. ఎగ్జాంపుల్ M4ECS2NJ. అప్పుడే సక్సెస్ అవుతుంది. ఇప్పుడు అసలు గేమ్ స్టార్ట్. మీరు కనెక్ట్ అయ్యారు. లీడర్ బోర్డులో పైకి వెళ్ళాలంటే your code share చేయాలి. డైరెక్ట్ రెఫరల్ F1 అయితే ఒక్కొక్కరి నుంచి 10 పాయింట్స్, ఇండైరెక్ట్ రెఫరల్ F2 అయితే ఒక్కొక్కరి నుంచి 5 పాయింట్స్. అంతేకాదు, మీ రెఫరల్స్ ఎవరు స్వాప్ చేస్తే వాళ్ళ వాల్యూమ్లో 25% F1 points, 10% F2 points కూడా మీ స్కోర్కి యాడ్ అవుతాయి. This is the real power of the funnel. So మీ కోడ్ని ఫ్రెండ్స్కి షేర్ చేయండి, పాయింట్స్ ఇంక్రీజ్ చేయండి, స్మార్ట్గా బిల్డ్ చేయండి. ఇప్పుడు బర్న్ కాయిన్స్ రికవరీ విషయం క్లియర్గా అర్థం చేసుకోండి. రికవరీ పాసిబుల్, కానీ ఇది ఆటోమేటిక్ ప్రాసెస్ కాదు. ఇది పూర్తిగా డావ్ అప్రూవల్ మరియు కమ్యూనిటీ గవర్నెన్స్ మీద డిపెండ్ అవుతుంది. ఇవన్నీ ఫేజ్డ్ ప్రాసెస్ కాబట్టి Interlink A to Z guide, wallet connection, HCS boost, ITLG verification పూర్తి క్లారిటీ కావాలంటే ప్రీవియస్ 8 ఇంటర్లింక్ వీడియోస్ తప్పకుండా చూడండి. చివరగా my final verdict. Fantasy అమ్మేవాళ్ళు చాలామంది, లాజిక్ చెప్పేవాళ్ళు కొద్దిమంది. క్రిప్టోకి కొత్త అయితే do not swap, free mining చేయండి. కమ్యూనిటీ బిల్డర్ అయితే ఎస్, ఈ సిస్టమ్ నిజంగా రివార్డ్స్ ఇస్తుంది. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. కమెంట్లో స్వాప్ పార్టీ ట్రై చేస్తారా, ఎస్ are no? అలాగే మీ హెచ్సిఎస్ స్కోర్ కూడా చెప్పండి. Next video, Visa card usage, real transaction demo. Until then, mine smart, don't gamble blind.